మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అన్నం తీసుకొని తోటలోకి వచ్చేసాము. పామాయిల్ మొక్కలు వేయటం స్టార్ట్ చేశారు. మొక్కలు వేయటం కాంట్రాక్ట్కి ఇచ్చేసాము. గొయ్యి తవ్వి మొక్క వేసి చెట్టు చుట్టూ చిన్న పాదు చేయటం, అంటే చిన్న మొక్కలు కాబట్టి కొద్దిగా పాదు చేసేయటం. నీళ్ళైతే మనమే పోసుకోవాలి మొక్కలు వేసిన తర్వాత. ఇక 35 రూపాయలకి కాంట్రాక్టుకి ఇచ్చేసాము. మొక్కలు వేస్తున్నారు. మనమైతే అప్పుడప్పుడు నీళ్ళు ఏమన్నా అవసరమైతే వాళ్ళకి కొంచెం అందుబాటులో ఇస్తూ ఉండాలి. ఈ భూమిలో ఇంతకుముందు మామిడి తోట ఉండేది. మామిడి తోట నరికేసి మామిడి తోటలో ఏమి లాభాలు రావట్లేదని నిమ్మ తోట వేసాము 2010లో. పర్లేదు, నిమ్మ తోట బాగానే ఉంది, కొన్ని సంవత్సరాలు పంట బాగానే వచ్చింది. కానీ భూమిలో ఏరుచెదలు ఉండి చెట్లు మొత్తం చచ్చిపోయినవి. ఇక దానివల్ల కూడా లాభం లేదని ఆ ఉన్న అక్కడక్కడ ఒకటి రెండు చెట్లు ఉంటే వాటిని తీసేసి మిరప తోటలు వేయటం స్టార్ట్ చేశాము.
ఓ సంవత్సరం
లాభం ఒక సంవత్సరం నష్టం ఇలా వస్తూ పోతూ ఉన్నవి. అయితే ఇప్పుడు పామాయిల్ ఎందుకు వేస్తున్నామంటే, ఎప్పుడు కూడా ఈ మిరప తోటలు పత్తి చేలు వేసుకుంటా వెళ్ళాలంటే పనులు ఎక్కువ ఉంటాయి. పత్తి మిరప అంటే చాలా పని ఎక్కువ అండి. అయితే మహా అయితే ఇంకా 4-5 సంవత్సరాలు చేస్తాం, మీకు ఎల్లకాలం ఇలానే చేయలేము కదా అనిపించి 4-5 సంవత్సరాల వరకు ఇందుట్లో అంతర పంటలు వేసుకోవచ్చు ఏవైనా. కాబట్టి ఈ మన ఓపిక అయిపోయేసరికి ఇది పామాయిల్ చేతికి వచ్చిద్ది పంట అన్న ఆశతో ఇప్పుడు పామాయిల్ వేస్తున్నాము. ఇక వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ, అంటే పామాయిల్ మొక్కలు వేయటానికి వెళ్ళిన చోటల్లా రైతు టీ ఇస్తారట. మమ్మల్ని కూడా టీ అడిగారు. మనకి ఇల్లు ఏమో చాలా దూరం కదా, అక్కడ నుంచి టీ తీసుకుని ఇక్కడికి వచ్చేసరికి చల్లారిపోతుందని పాలు, పంచదార, టీ పొడి, యాలకులు గిన్నె తీసుకొచ్చాను.
యాలకులు
ఇక వాళ్ళని టీ పెట్టుకోమన్నాను. అయితే వాళ్ళు నన్ను పెట్టమన్నారు టీ. అయితే నేను చెప్పేశాను, నాకు టీ పెట్టరాదు, నాకు టీ అలవాటు లేదు కదా, కాఫీ ఎక్కువ తాగుతాం కాబట్టి టీ చాలా తక్కువ కాబట్టి మంచిగా పెడతానో పెట్టనో, వాళ్ళకి నచ్చిద్దో నచ్చదో అని మీరే పెట్టుకోండి అమ్మా అని చెప్తే టీ పెడుతున్నారు.
ఒక ఆవిడ
ఇక్కడ చింత చెట్లు ఉన్నాయి. ఆ చింత చెట్ల కింద పొయ్యి పెట్టారు. ఇక టీ పెట్టేశారు. టీ అయిపోయింది. వాళ్ళందరినీ టీ కోసం ఆవిడ కేకేసింది, టీ అయిపోయింది రాండొచ్చు అని. వాళ్ళు వస్తున్నారు. మా వారు ఇక్కడ ఫస్ట్ టైం అండి ఇలా కూర్చొని పని చేపించటం. ఎక్కువ శాతం ఏదో ఒక పని చేస్తానే ఉంటారు, కానీ ఇక్కడ మనం చేసే పని కాదు కదా, అందుకని ఆయన గారు కూడా ఈ చెట్ల కింద, చింత చెట్ల కిందే కూర్చున్నారు. మా పని వేరే ఉందిలేండి, వాళ్ళు చేసే పని వాళ్ళదే, మేము చేసే పని మాకే ఉంది. నేను కూడా ఏడే కూర్చున్నాను.
అయితే మీకు అనిపించవచ్చు.
ఏంటి తోటలో కూర్చోడానికి వచ్చినవా, వీడియోలు తీయటానికి వచ్చినవా అనుకోవచ్చు. మన పని మనకే ఉంటుంది. వాళ్ళు మొక్కలు వేసిన దగ్గర నుంచి పని ఉంటుంది. మేము కూడా పని ఇక స్టార్ట్ చేస్తాం. వాళ్ళు వచ్చి టీ తాగారు, వాళ్ళతో పాటు నేను కూడా టీ తాగానండోయ్. మనకి టీ పెట్టడం రాదు కానీ తాగటం అయితే భలేగా వచ్చు. అందరూ వచ్చి ఇక్కడ కూర్చొని కబుర్లు ఆడుకుంటా టీ తాగారు. మీకు ఇంతకుముందు చింత చిగురు నేను దాచిపెట్టుకున్నాను అని చెప్పాను కదా, ఇక్కడున్న ఈ చింత చెట్లదేనండి చిగురు. జూన్ టైంలో చింత చిగురు బాగా వస్తుంది, ఎంత కావాలంటే అంత కోసుకోవచ్చు. ఆ కోసిన చిగురు అంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంటే ఇప్పటికీ కూడా చిగురు అలాగే ఉంది, చాలా బాగుంటుంది. ఇక వీళ్ళు టీ తాగేసి మళ్ళీ మొక్కలు వేయటం స్టార్ట్ చేశారు.
నేను కూడా
వాళ్ళ పక్క నుండి అప్పుడప్పుడు చెప్తున్నాను, మంచిగా మొక్కలు మంచిగా వేయండి అమ్మ, కాలుతో కొంచెం గట్టిగా తొక్కండి. అంటే మొక్క వేసినప్పుడు మట్టి వేసిన తర్వాత కాలుతో కొంచెం గట్టిగా తొక్కితే మొక్క మంచిగా నిలబడిద్ది అని. అయితే మనం చెప్పేది చెప్తానే ఉంటామండోయ్, వాళ్ళు చేసేది వాళ్ళు చేసుకుపోతానే ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ చేసే పనులే కదా. వాళ్ళేమో ఇవి అందరూ చెప్పేవేలే అని వాళ్ళు అనుకుంటారు, మనకేమో నోరు ఆగదు.
మనం ఎంత చెప్పినా
వాళ్ళు ఎప్పుడు చేసే విధంగా చేస్తారు. ఇక వాళ్ళు మధ్యాహ్నానికే అయిపోయిందండి మొక్కలు వేయటం, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి ఈ కవర్లు ఉన్నాయి కదా, కవర్లు మొత్తం వేరేస్తున్నాను. అటు ఇటుగా 216 మొక్కలు ఏమో వేశారు. ప్లాస్టిక్ ఇలా భూమి మీద ఉండటం మంచిది కాదు కదా, అందరికీ కూడా, మనుషులకైనా జంతువులకైనా ఆఖరికి భూమికైనా ప్లాస్టిక్ మంచిది కాదని అందరికీ తెలుసు. కానీ
తెల్లవారిందంటే ప్లాస్టిక్ లేనిది పనులే కావట్లా. ప్రతి ఒక్క విషయంలో ఆ ప్లాస్టిక్ వాడాల్సి వస్తుంది, వద్దు వద్దు అనుకుంటూ.
ఈ కవర్లన్నీ ఏరేస్తున్నానండి. ఇవన్నీ ఏరేసి అక్కడక్కడ కుప్పల్లాగా పెట్టేస్తున్నాను, తర్వాత కాలబెట్టేయచ్చు అని. ఒకటి కాదు రెండు కాదండి, చాలా మొక్కలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కవర్లు ఇవి. ఇటు కొంత కొంత మట్టి కూడా ఉంది. 216 మొక్కలు ఏమో వేశారు. ఇక కవర్లన్నీ సాలు సాలు తిరుక్కుంటా కవర్లన్నీ ఏరేస్తున్నాను. అయితే మీలో ఎవరన్నా ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఇంతకుముందు పామాయిల్ వేసినా, వ్యవసాయం గురించి తెలిసినా, ఇప్పుడు స్టార్టింగ్ కదా ఈ పామాయిల్ మొక్కలు మేము వేసింది, వీటికి మొదటి నుంచి ఎలా
పోషణ చేయాలి, ఏమేమి ఎరువులు వేయాలని మీకు ఎవరికైనా తెలిసి ఉంటే చెప్పండి, నాకు కొంచెం సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అంటే మేము ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయటం కాబట్టి పామాయిల్ వరకు ఇది దీని గురించి ఏమీ తెలియదు. వేరే మిరప తోటలు, పత్తి చేలు అలాంటివంటే వాటికి ఏం చేయాలి, ఏం పనులు చేయాలి, ఎలా మందులు కొట్టాలి అన్నది అయితే తెలుసు. కానీ ఈ పామాయిల్కి ఇప్పటి వరకు చూడలేదు. కాబట్టి మీలో ఎవరైనా వ్యవసాయం చేసిన వాళ్ళు ఉంటే, అంటే పామాయిల్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. ఇక కవర్లు మొత్తం పూర్తిగా ఏరేసాను, తోట మొత్తం తిరిగేసి కవర్లన్నీ ఏరేసాను. ఇక ఈ మొక్కలకి నీళ్ళు పోయాలండోయ్. ఇప్పుడు మొక్కలు వేసేసారు కదా, వేసిన అమ్మటనే కొద్ది కొద్దిగా అయినా నీళ్ళు పోయాలి కాబట్టి ట్యాంకర్ తీసుకొచ్చారు.
ట్యాంకర్లో నీళ్ళు పట్టేస్తున్నాము. ఇక ట్యాంకర్ నిండిన తర్వాత ఆయన గారు చిన్నగా ట్రాక్టర్ తీసుకెళ్తుంటే నేనేమో వెనకుండి మొక్కలకి నీళ్ళు పట్టాలి. కానీ ట్యాంకర్ నిండిన తర్వాత పైపు ఒకటి పక్కన వేసేసరికి ఆయన ట్రాక్టర్ కదిలిచ్చారు. కానీ వెనక పైపు ఉంటుంది కదా, పచ్చ పైపు, ఆ పైపు కింద నేలకి ఈడ్చుకుంటూ వస్తుందని బరాబరా ఉరికేసాను. ఇక్కడ ఒక బాబుని కొద్దిగా వీడియో తీయి నానా అంటే వీడియో తీశాడు, కానీ ఓన్లీ 2 మొక్కలకి నీళ్ళు పట్టింది వరకే తీశాడు. సరే, ఏదైతే మనం చేసిన పనే కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ కొట్టండి అబ్బా, అలాగే షేర్ చేయండి.